అన్న సినిమా సూపర్ హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కాదు, ఫెంటాస్టిక్ కాదు, ఫ్యామిలీ హిట్ కాదు, హంటర్ బ్లాక్ బస్టర్ మూవీ. సినిమా పేరు లారీ అని పెట్టిండు కానీ హంటర్ అని పెట్టేది ఉండే, ఇంకా వేరే లెవెల్ ఉంటుండే.
అంటే నా గురించి తీసుకోవడం అవుతుందని పెట్టలేదు.
అది కరెక్టే.
లారీలో ప్రోడక్ట్ దాని గురించి చెప్పినట్టే ఇట్టు కొట్టాను.
బాయ్.
ఎలా ఉంది నా మాటలకు?
వేరే లెవెల్ మామ, నాకు పిచ్చి పిచ్చి ఎక్కిపోయినా నేనైతే.
నిజం చెప్పు.
హాయ్. ఇలాంటి డైలాగులు మీరు ఏ సినిమాలో చూడరు, ఇలాంటి ఫైట్లు ఏ సినిమాలో రాలేవు.
విజువల్స్,
విజువల్స్ వేరే లెవెల్ ఉన్నాయి, యాక్షన్ వేరే లెవెల్ ఉంది, మంచిగా ఉంది మామ.
music,
చెప్తున్నా ఆగరాదు, చెప్పండి జర.
స్టోరీ, story.
Story 3 గంటలు మా అక్కి కిరికిరి ఇచ్చి పడేసిండు. హీరోయిన్ లిప్ లాక్ పెడితే అది ఇంకా కిరాకుంది. లేదు పక్కనే కూర్చుంది హీరోయిన్, కానీ హంటర్ గారు ఉన్నాడని చెప్పి వదిలేసిన అంతే. సినిమా చాలా బాగుంది బ్రో, ప్లీజ్ 3 గంటలు ఎంజాయ్ చేయండి. Thank you అన్న, love you love you love you love you bro.
Sir sir cinema చూస్తా ఉంటే sir One మాట చెప్పండి sir.
ఒకసారి ఏంటంటే చాలా సింపుల్ ఉంది, సూపర్ హిట్ సినిమా. చిన్నపిల్లలు కూడా రావచ్చు, చూడొచ్చు. ఒకటి ఒక్క ఆ రెండు చోట్ల మనం కళ్ళు మూసేద్దాం. ఆ రెండు చోట్ల కళ్ళు మూసేద్దాం. Super. Congratulations heroine, congratulations hero.
Thank you sir, thank you sir.
నువ్వు పూరి జగన్నాథ్ కాదు, అంతకు మించి
మా కెమెరా
రాజమౌళి సినిమా మహేష్ బాబు తర్వాత శ్రీకాంత్ రెడ్డితో రావాలా. రాజమౌళి గారి సినిమా చూడాలి.
అవకాశం నాకు ఒకటే, పూరి జగన్నాథ్ గారితో ఒక సినిమా చేయాలని ఉంది.
అది
lorry సినిమా అయినా చూస్తే తప్పకుండా నన్ను పిలుస్తాడు సార్. టైం ఉంటే చూడండి, లేకపోతే నేను మిస్ అవుతా, మీరు మిస్ అవుతారు నన్ను.
చూపించేద్దాం.
త్వరలో చేస్తాడు పూరి అని.
శ్రీకాంత్ మార్నింగ్ షోకి వెళ్ళిన దగ్గర నుంచి జెన్యున్ రివ్యూ చెప్పండి, జెన్యున్ రివ్యూ చెప్పండి, మీకు నచ్చిందే చెప్పండి అన్నాడు. ఏంట్రా బాబు ఈ గట్సే అండి, నాకు అర్థం కాలేదు. అంటే అందరూ ఓకే వైరల్ చేయడం కోసం ఏదో చెప్తారు కదా అనుకున్నా, కానీ నిజంగా చెప్తున్నా, అసలు ఈ మనిషి ఎంత గట్టిగా ఛానల్స్ ముందు చెప్పాడో అంతకంటే గట్టిగా ఈ సినిమా ఉంది.
One man army.
నిజంగా చెప్తున్నా, నాకు బాగా నచ్చింది ఏంటంటే మనోడు రొమాంటిక్ సీన్లు అర్జున్ రెడ్డి కంటే మించిపోయాయి. కావాలని పెట్టాడో ఏం పెట్టాడో అని కంటెంట్ మనకు అందరికీ నచ్చింది. నిజంగా చెప్తున్నా, చాలా సినిమాలు చూసాము, బుర్ర పాడు.
కథ కొత్తదే కదా
ఈ సినిమా మాత్రం చాలా బాగా చేశాడు. ఏదో మనం ఊరికనే చెప్పామని కాదు, కానీ శ్రీకాంత్ రెడ్డి మామూలు చెప్పిన దానికంటే కూడా చాలా ఎక్కువ ఈ సినిమా ఉంది. దీంట్లో కూడా బొక్కలు ఎతికారు అంటే వాళ్ళు మ్యూజియంలో పెట్టండి.
మీకు ఎలా అనిపిస్తుంది మరి?
అన్న. చాలా హ్యాపీ అన్న. నాకు ప్రొడ్యూసర్లు కావాలన్నా, నెక్స్ట్ మంచి సినిమాలు తీస్తా. ఇంకా అన్ని నేనే భరించలేకపోతున్నా. చాలా కష్టపడి ఎవడు అవకాశం ఇవ్వకపోతే నాకు నేను తీసుకున్నా అన్న. దయ ఉంచి కొత్త ప్రొడ్యూసర్లు పిచ్చి పిచ్చి వాళ్ళకి అవకాశాలు కాదు, మాలాంటి వాళ్ళకి ఇవ్వండి. సినిమా ఎలా ఉందన్న?
ఏమి లేకుండానే నేను ఇంత చేశాను. అలాంటిది నాకు ఏదైనా అవకాశం ఇస్తే నేను ఏందో చూపిస్తా అన్న. ఇండస్ట్రీకి గవర్నమెంట్ కి ట్యాక్సులు గట్టి కడతా, మంచి అవకాశం ఇస్తా, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తా. ప్రొడ్యూసర్లు దయ ఉంచి కొత్త వాళ్ళని అవకాశం ఇవ్వండి. నేను ఈ సినిమాలో 200 మంది కొత్త వాళ్ళని పెట్టా. నేను కొత్తాడు ఎంతమంది, ఇతను కొత్తాడు, ఇంకా చాలా మంది ఎనభై అందరూ కొత్త తిరుగుతున్నారు, రివ్యూలు చెప్తున్నారు. చాలా మంది కొత్త వాళ్ళకి ఇచ్చాను. దయ ఉంచి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అండ్ ప్రొడ్యూసర్లు మాలాంటి వాళ్ళకి రండి. లారీ సినిమా ట్రైలర్ చూసి సినిమా చూసి మాట్లాడండి. ఒకటే డైలాగ్ లాగొద్దు, లైఫ్ లో లాగొద్దు, లేట్ అయిపోద్ది లైఫ్.